అందరికీ నమస్కారం అండి. Story Book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ దేవుడు చేసిన అద్భుతం.
ఒక తల్లి తన నెలలు నిండని పసికందుని గుడిమెట్ల మీద వదిలి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఏం జరిగిందో చూసి జనాలు కూడా షాక్ అయిపోయారు. ఏం జరిగింది అనేది ఈ కథలో మనం విందాము. అజయ్ ఇంకా కీర్తి సంతోషకరమైన జీవితాన్ని గడుపుతున్నారు. అజయ్కి ఇద్దరు చిన్నపిల్లలున్నారు. ఒక కొడుకుకి 5 ఏళ్లు, మరో కొడుకుకి 3 ఏళ్లు. పెద్ద కొడుకు పేరు ఆకాష్, చిన్న కొడుకు పేరు వికాస్. వాళ్ళందరూ చాలా సంతోషంగా తమ జీవితాన్ని గడుపుతున్నారు. కానీ వాళ్ళకి రాబోయే ఇబ్బందుల గురించి ఏమాత్రమూ తెలీదు. అజయ్కి కొన్ని ఆరోగ్య సమస్యలుండేవి. డాక్టర్ని కలవమని కీర్తి చెప్పినప్పుడు చిన్న చిన్న సమస్యలకే డాక్టర్ దగ్గరికి వెళ్లాల్సిన అవసరం ఏముంది అని కీర్తి మాటల్ని కొట్టిపారేసేవాడు అజయ్. కానీ క్రమక్రమంగా అజయ్కి నొప్పి పెరగడం ప్రారంభించింది. అతను తప్పక డాక్టర్ దగ్గరకు వెళ్లాల్సి వచ్చింది. డాక్టర్ ఆయనకి కొన్ని మందులిచ్చి కొన్ని పరీక్షలు చేయించమని చెప్పాడు. 24 గంటల తర్వాత ఆయన టెస్ట్ రిపోర్ట్లు రావాల్సి ఉంది. కీర్తి మనసులో ఏదో తెలియని భయంతో కొట్టుమిట్టాడుతుంది. టెస్ట్ రిపోర్ట్లన్నీ మంచిగా రావాలని పదే పదే దేవుడికి ప్రార్థిస్తూనే ఉంది. రిపోర్ట్ రాగానే డాక్టర్ దగ్గరకు వెళ్ళి రిపోర్ట్లు చూయించినప్పుడు అజయ్కి క్యాన్సర్ ఉందని, అది కూడా చివరి దశలో ఉందని డాక్టర్ చెప్పారు. డాక్టర్ అతనిని ఢిల్లీలో ఉన్న ఎయిమ్స్కి రిఫర్ చేశారు. అక్కడ ట్రీట్మెంట్ మొదలయ్యాక 3 నెలల పాటు డాక్టర్లందరూ చాలా శ్రమించిన తర్వాత కూడా అజయ్ కాస్త కూడా కోలుకోలేదు. ఖరీదైన మందులు, ఇంజెక్షన్లు, కీమోథెరపీలు అన్నీ విఫలమయ్యాయి. కీర్తి ఇంకా అజయ్ ఇద్దరూ ఆశా నిరాశల మధ్య ఊగిసలాడుతూనే ఉన్నారు. అజయ్ కుటుంబం కోసం, తన పిల్లల కోసం చాలా కలలు కంటూ ఉండేవాడు. కానీ ఇప్పుడు వాళ్ళ కోసం తను ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాడు. ఆ విషయం గురించి తను చాలా బాధపడుతున్నాడు. కానీ కీర్తి అతన్ని చాలా ఓదార్చింది. మీరు బాధపడకండి, మీ పరిస్థితి ఇంకా విషమంగా మారుతుంది, ధైర్యంగా ఉండండి, మీకేమీ కాదు అని కీర్తి చెప్పడానికి ప్రయత్నించింది. కానీ భర్తతో ఏమీ మాట్లాడలేకపోయింది. దుఃఖంతో తన గొంతు పూడుకుపోయింది. పిల్లలు ఇంకా చిన్నవాళ్ళు, ఎలాగోలాగా తను ధైర్యం కోల్పోకుండా కాపాడుకుంటూ వచ్చింది. చివరికి ఎంత కష్టపడినా, ఎన్ని త్యాగాలు చేసినా, ఎంత డబ్బు ఖర్చు పెట్టినా కూడా భర్తను కాపాడుకోలేకపోయింది. బంధువులందరూ వచ్చారు. కార్యక్రమాలన్నీ జరిగిన తర్వాత కొద్ది రోజులకి బంధువులు కూడా తిరిగి ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. అంత పెద్ద బాధ్యత తీసుకునే ధైర్యం ఎవ్వరికీ లేదు. కీర్తి కూడా ఇప్పుడు గర్భవతి, దిక్కుతోచని పరిస్థితుల్లో ఉంది. బంధువులు వెళ్ళిపోవడంతో ఒంటరిగా మిగిలిపోయిన కీర్తికి చాలా కష్టమైన రోజులు మొదలయ్యాయి. తన పిల్లలిద్దరితో ఎన్నో కష్టాల మధ్య గడిపింది. ఎలాగోలాగా ఒక 4 నెలలు గడిచిపోయాయి. కీర్తి ఆరోగ్యం కూడా క్షీణించడం మొదలుపెట్టింది. అకస్మాత్తుగా ఒకరోజు కీర్తికి నొప్పులు రావడం మొదలయ్యాయి. ఇరుగు పొరుగు వాళ్ళు తనని హాస్పిటల్కి తీసుకెళ్లారు. కీర్తి అత్తగారికి కూడా ఆరోగ్యం బాగోలేకపోవడంతో కీర్తికి సహాయంగా ఉండడానికి ఆవిడ కూడా రాలేకపోయింది. అదే సమయంలో కీర్తి ఆసుపత్రిలో ఒక ఆడబిడ్డకు జన్మనిచ్చింది. ఎలాగోలాగా మూడో రోజు కూతురుతో ఇంటికొచ్చింది. ఇరుగు పొరుగు వాళ్ళందరూ ఎంతగానో ఆదుకున్నారు. చుట్టుపక్కల వాళ్ళు ఎంత సాయం చేసినా అది ఎంతవరకు పనిచేస్తుంది? మిగిలిన బాధ్యతలన్నీ అదే విధంగా ఉన్నాయి. తన జీవితమే నాశనం అయిపోయింది. భగవంతుడే తనకు అన్యాయం చేశాడు. అలాంటప్పుడు తను మనుషుల నుంచి ఏం ఆశించగలదు? ఈ బలహీన స్థితిలో ఆమె ఏడుస్తూనే రోజులు గడుపుతుంది. ఎటు నుంచి ఆదాయం వచ్చే వనరులు లేవు. అప్పుడే కీర్తి వేరే ఏదైనా ఊరికి వెళ్ళి ఏదైనా పని వెతుక్కోవాలని నిర్ణయించుకుంది. ఎందుకంటే అదే ఊర్లో ఉంటే తనకి చిన్న పని కూడా దొరకడం లేదు. నగరంలో ఏదైనా చిన్న ఉద్యోగంలో చేరాలి అని అనుకుంది. ఆమె తన ముగ్గురు పిల్లల్ని తీసుకుని తెలియని ఒక దారిలో బయలుదేరింది. అనుకోకుండా రైల్లో కీర్తి ఒక కుటుంబాన్ని కలుసుకుంది. ఆ కలిసిన మహిళ కీర్తికి సహాయం చేయాలని నిర్ణయించుకుంది. ఆమె కీర్తిని తన పిల్లల్ని తనతో పాటు తీసుకెళ్ళింది. కీర్తికి తన ఇంటి దగ్గరలోనే ఒక గది ఇచ్చి చిన్న చిన్న పనులు చూపించింది. జీవనోపాధి కోసం కీర్తి పగలు రాత్రి కష్టపడాల్సి వచ్చింది. తన కూతురు చాలా చిన్నది. తనని ఒంటరిగా వదిలి తను పనికి వెళ్ళలేకపోయింది. పనికి వెళ్ళకపోతే రోజు గడవని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో కీర్తి చాలా నిస్సహాయంగా మారిపోయింది. తను పనికి వెళితే ఆ చిన్న పాపను చూసుకోవడానికి ఇంట్లో ఎవ్వరూ లేరు. ఉదయం నుంచి సాయంత్రం వరకు తను ఏడుస్తూనే ఉండేది. అందుకే కీర్తి బాగా ఆలోచించి తన గుండెని రాయి చేసుకుని ఆ చిన్న పాపని గుడిమెట్ల మీద పడుకోబెట్టి గుడి వెనకాలే దాక్కుంది. ఆ పాప పెద్ద పెద్దగా ఏడవడం ప్రారంభించింది. తల్లి హృదయం బాధతో మెలికలు తిరుగుతున్నా సరే ఆవిడ నిస్సహాయంగా నిలబడుంది. ముగ్గురు పిల్లల్ని పెంచడం తనకు చాలా కష్టంగా మారింది. తన కూతుర్ని ఎవరైనా తీసుకెళ్లి సక్రమంగా పెంచుకుంటారు అన్న ఆశతో గుడి వెనకే దాక్కునుంది. ఎవరైనా తన కూతుర్ని తీసుకెళ్తారేమోనని ఆశగా ఎదురు చూస్తూ ఉంది. అప్పుడే అక్కడికి ఒక స్త్రీ రావడం గమనించింది. ఆవిడ ఆ చిన్నపిల్ల ఏడుపు విని దగ్గరకొచ్చింది. మెట్ల మీద టవల్లో చుట్టి ఉన్న ఒక అందమైన చిన్ని పాపని గమనించింది. పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ పాపని తన ఒడిలోకి ఎత్తుకుని తన తల్లిదండ్రులు ఎక్కడైనా ఉన్నారేమోనని చుట్టూ చూడడం మొదలుపెట్టింది. కానీ అక్కడ ఆవిడికి ఎవ్వరూ కనిపించలేదు. ఆవిడ ఒళ్ళోకి తీసుకున్న తరువాత ఆ చిన్ని పాప కాస్త శాంతించింది. ఏడుపు కూడా కాస్త ఆపింది. ఆ పాపని తన ఒడిలోనే ఉంచుకొని దేవుడికి పూజ చేసి బిడ్డను తీసుకుని ఇంటికి తిరిగొచ్చింది. ఆ రోజు తన చేతిలో ఉన్న చిన్ని పాపను చూసి ఆ ఇంట్లో ఉన్న భర్త ఆశ్చర్యపోయాడు. విషయం అంతా తెలిసిన తర్వాత పోలీసులకు ఫోన్ చేశాడు. పోలీసులు వెంటనే ఇంటికొచ్చి కంప్లైంట్ తీసుకొని ఆ పాపని అనాథాశ్రమానికి పంపించమని, తల్లిదండ్రులు దొరికే వరకు ఆ పాపని అనాథాశ్రమంలోనే ఉంచుతామని చెప్పారు. అయితే ఆ పాపని అనాథ శరణాలయానికి పంపాల్సిన అవసరం లేదని అమర్ ఇంకా రూప చెప్పారు. తల్లిదండ్రులు దొరికే వరకు ఆ పాపను మేమే చూసుకుంటామని చెప్పారు వాళ్ళిద్దరూ. తల్లిదండ్రులు దొరికినప్పుడు ఆ పాపను మేమే వాళ్ళకి అప్పగిస్తామని వాళ్ళు చెప్పారు. అమర్ ఇంకా రూపాలకి పెళ్ళై 5 ఏళ్ళు అయ్యింది. వాళ్ళకి ఇంకా పిల్లలు పుట్టలేదు. వాళ్ళిద్దరూ డాక్టర్కి చూయించుకొని మందులు వాడుతున్నారు. ఎన్నో దేవుళ్ళకి మొక్కుకుంటున్నారు. అయినా సరే వాళ్ళకి పిల్లలు పుట్టలేదు. అన్ని వైపుల నుంచి నిరాశ చెందుతున్నారు వాళ్ళిద్దరూ. అలాంటి సమయంలోనే భగవంతుడు ఆ చిన్ని పాపని రూప ఒడిలోకి చేర్చాడు. రూపలో మాతృత్వపు మమకారం చిగురించింది. ఆ చిన్న పాపకు కూడా అప్పుడు బ్రతకడానికి ఒక దారి దొరికినట్టు అనిపించింది. దేవుడే ఆ అమ్మాయిని తన దగ్గరికి పంపించినట్టు వాళ్ళు భావించారు. మెల్లమెల్లగా రోజులు గడుస్తున్నాయి. ఇప్పుడు ఆ పాప తల్లిదండ్రులు దొరికితే పాపని తమ నుంచి దూరం చేసేస్తారేమోనన్న భయం మొదలైంది రూపాలో. కానీ ఆ పాప తండ్రి చనిపోయాడని, పాప తల్లి ఆ పాపని పెంచలేకే గుడి దగ్గర వదిలేసిందని వాళ్ళకి తెలియదు కదా. ఆ పాప రూప అమర్ల ఇంట్లో పెరగడం మొదలుపెట్టింది. ఆ పాపలోనే రూప ఇంకా అమర్ ఇద్దరూ వాళ్ళ ఆనందాన్ని వెతుక్కోవడం మొదలుపెట్టారు. ఆ పాపకి 4 ఏళ్ళు వచ్చాయి. తనకి విద్య అని పేరు పెట్టారు. అకస్మాత్తుగా ఒకరోజు రూప కళ్ళు తిరిగి పడిపోయింది. వెంటనే తన భర్త రూపని డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లాడు. పరీక్షలు చేసిన తర్వాత ఆమె గర్భవతి అని వైద్యులు తెలిపారు. చీకట్లో ఒక ఆశాకిరణం ఉద్భవించినట్టు వాళ్ళకు అనిపించింది. ఇప్పుడిక వాళ్ళు విద్యని మరింత ప్రేమించడం ప్రారంభించారు. ఆ ఇంటికి విద్య వచ్చిన వేళ విశేషం. రూప గర్భవతి అయిందని విద్యని వాళ్ళు అదృష్టంగా భావించారు. తను తల్లిదండ్రుల ప్రేమ ఆప్యాయతను పొందుతుంది. రూప అమర్ ఇద్దరూ విద్య ప్రతి కోరికను తీర్చడానికి ప్రయత్నించారు. ఆ ఇంట్లో రూపాకి మళ్ళీ అబ్బాయి పుట్టాడు. కొడుకు పుట్టడం వల్ల విద్య మీద ఏమాత్రం వాళ్ళకి ప్రేమ ఆప్యాయతలు తగ్గలేదు. విద్య స్కూలుకు వెళ్ళడం మొదలుపెట్టింది. స్కూల్ నుంచి రాగానే తమ్ముడితో కూడా ఆడుకునేది. విద్య తమ్ముణ్ణి చాలా ప్రేమిస్తుంది. అలా చదువుకుంటూనే విద్య 8వ తరగతికి చేరుకుంది. విద్య చాలా బాగా చదివేది. పేరుకు తగ్గట్టుగానే చదువులో ముందుండేది. చదువులోనే కాకుండా మిగతా కార్యక్రమాల్లో కూడా చాలా యాక్టివ్గా పాల్గొనేది. ఆగస్టు 15న, జనవరి 26న స్కూల్లో జరిగే కల్చరల్ ప్రోగ్రామ్స్లో తనే ముందుండేది. ఆ స్కూల్ వాళ్ళు ఒకరోజు 8వ తరగతి పిల్లలందరినీ ఎన్సీసీ క్యాంపుకి తీసుకెళ్లాల్సిన సమయం వచ్చింది. అప్పుడు తల్లిదండ్రులిద్దరూ 8 రోజులు విద్యకి దూరంగా ఉండడానికి అస్సలు ఒప్పుకోలేదు. కానీ విద్య చాలా బ్రతిమాలిన తర్వాత విద్య కోరికను తీర్చడం కోసం తల్లిదండ్రులిద్దరూ తనకి అనుమతి ఇచ్చారు. విద్య చాలా సంతోషించింది.
ఎన్సీసీ క్యాంపుకి బయలుదేరడానికి సిద్ధమైంది. ఆహార పదార్థాలు, యూనిఫామ్లు, ముఖ్యమైన వస్తువులన్నీ పెట్టి తన బ్యాగ్ని తల్లిదండ్రులు ఇద్దరూ కలిసి రెడీ చేశారు. మరుసటి రోజు మిగతా విద్యార్థులతో కలిసి ట్రైన్లో ఎన్సీసీ క్యాంపుకు బయలుదేరింది విద్య. క్యాంపులో ఉదయం గంటసేపు వ్యాయామం చేశారు. ఆ తర్వాత టిఫిన్ తిన్నారు. ఆ తర్వాత కవాతులు నిర్వహించారు. అదేవిధంగా రోజంతా వివిధ కార్యకలాపాలు జరిగిపోయాయి. మధ్యాహ్నం భోజనం తర్వాత విద్యార్థులందరూ కాసేపు విశ్రాంతి తీసుకున్నారు. రాత్రికి క్యాంప్ ఫైర్ ఉంది. అక్కడ వివిధ రకాల సాంస్కృతిక కార్యకలాపాలు జరుగుతున్నాయి. విద్య పార్టిసిపేషను ఇంకా స్పీడ్ వల్ల తన టీం అన్నింటిలోనూ మొదటి స్థానంలోనే నిలిచింది. ఆ తర్వాత రోజు పిల్లలందరూ అడవిలో వాకింగ్కి వెళ్లాల్సి వచ్చింది. వాళ్ళందరూ టీచర్స్ ఇచ్చిన సంకేతాల ప్రకారం ముందుకు వెళ్ళి మళ్ళీ తిరిగి అదే మార్గాన్ని అనుసరించి వెనక్కి రావాలి. విద్యార్థులంతా బయలుదేరి సిగ్నల్ సహాయంతో ముందుకు సాగారు. ఇంతలోనే దారిలో ఒక చెరువు కనిపించింది. వర్షం కారణంగా అది నీటితో నిండిపోయింది. అదే సమయంలో ఆ చెరువు దగ్గరికి ఒక చిన్న పాప వచ్చింది. అప్పుడే విద్య చూపు ఆ అమ్మాయి మీద పడింది. ఆ అమ్మాయి నీళ్లల్లో పడకుండా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ అమ్మాయిని నీళ్లల్లో పడిపోకుండా కాపాడే ప్రయత్నం చేయాలనుకుంది విద్య. అయితే విద్య అక్కడికి చేరుకునే సమయానికే ఆ చిన్న పాప నీటిలో పడిపోయి మునిగిపోవడం ప్రారంభించింది. సగం మునుగుతూ సహాయం కోసం పిలుస్తూ ఉంది ఆ పాప. కానీ అక్కడ ఎవ్వరూ లేరు. అక్కడ ఉన్న సగం మంది పిల్లలకి ఏమీ అర్థం కాకపోవటంతో విద్యనే ఆ పాపని రక్షించేందుకు స్వయంగా చెరువులోకి దూకేసింది. విద్యకి ఈత తెలుసు. ఎలాగోలాగా ఆ పాపని రక్షించి నీటిలో నుంచి బయటకు తీసుకొచ్చింది. ఆ శబ్దాలకి చుట్టుపక్కల వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. ఆ అమ్మాయి తల్లి తండ్రి కూడా ఆ పాప కోసం వెతుకుతూ వెతుకుతూ అక్కడికి చేరుకున్నారు. కూతుర్ని ఆ స్థితిలో చూసి వాళ్ళిద్దరూ చాలా కలత చెందారు. విద్య వల్లే తమ కూతురు రక్షించబడింది అని తెలియగానే వాళ్ళిద్దరూ విద్యకి కృతజ్ఞతలు చెప్పి బోలెడన్ని ఆశీస్సులు ఇచ్చారు. ఆ వార్త చాలా దూరం వరకు వ్యాపించింది. వార్తాపత్రికలో కూడా విద్య ఫోటోతో సహా తను చేసిన ధైర్య సాహసాన్ని ప్రచురించారు. తనకి అవార్డు కూడా ప్రకటించారు. మరుసటి రోజు రూప ఇంకా అమర్లు పేపర్లో విద్య ఫోటో చూసినప్పుడు మొదటగా వాళ్ళు చాలా భయపడ్డారు. కానీ ఆ పూర్తి వార్తంతా చదివిన తర్వాత వాళ్ళిద్దరూ చాలా సంతోషించారు. తమ కూతురు గురించి చాలా గర్వపడ్డారు. తను ఎప్పుడెప్పుడు ఇంటికొస్తుందా, తనని ఎలా అభినందించాలా అని తల్లిదండ్రులిద్దరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. తన తమ్ముడు కూడా తన అక్క క్యాంపుకు వెళ్లడంతో తన మీద బెంగ పెట్టుకున్నాడు. స్కూల్ నుంచి ఇంటికి రాగానే అక్క కనిపించకపోవడంతో చాలా ఏడ్చేవాడు. విద్య ఎప్పుడు వస్తుందా అని కుటుంబం అంతా ఎదురు చూడడం మొదలుపెట్టారు. విద్య ఇంటికొచ్చే రోజు రానే వచ్చింది. విద్య ఇంటికి రాగానే అమర్ తన కూతుర్ని ప్రేమగా కౌగిలించుకున్నాడు. స్కూల్ యానివర్సరీ ఫంక్షన్లో ప్రిన్సిపల్ నుండి విద్య తను చేసిన ధైర్య సాహసాలకి అవార్డు కూడా అందుకుంది.
ముఖ్య అతిథి తనకి అవార్డు అందించినప్పుడు అమర్ ఇంకా రూపాల ఛాతీ గర్వంతో ఉప్పొంగిపోయింది. విద్య తమ కూతురైనందుకు తాము చాలా గర్వపడ్డారు. ఈ ఆనందాన్ని వాళ్ళు కలలో కూడా ఊహించలేదు. విద్య వాళ్ళిద్దరికీ ఎంతో గొప్ప ఆనందాన్ని తీసుకొచ్చి పెట్టింది. తమ కూతురు గురించి వాళ్ళిద్దరూ చాలా గర్వపడ్డారు. మరొక వైపు ఆ రోజు నిస్సహాయ స్థితిలో కీర్తి గుడిమెట్ల మీద తన కూతుర్ని వదిలేసినప్పుడు ఆ గుడిమెట్ల మీద నుంచి ఎవరో గుర్తు తెలియని మహిళ తన కూతుర్ని తీసుకెళ్లడం చూసింది. ఆ మహిళ బిడ్డను తన ఒడిలో పెట్టుకున్న తీరును చూస్తూ ఉంటే బిడ్డని ప్రేమగానే చూసుకుంటుంది అని అనిపించింది కీర్తికి. ఆ అమ్మాయిని వెంబడించాలి అని అనుకుంది. కానీ ఇంట్లో తన కొడుకులిద్దరూ ఒంటరిగా ఉండడంతో తన కోసం ఎదురు చూస్తూ ఉంటారని ఆలోచించి పిల్లల దగ్గరకు వెళ్ళిపోయింది. చిన్నపిల్లవాడు వికాస్కి ఇంకా చెల్లెల గురించి అడిగేంత తెలివితేటలు లేవు. కానీ పెద్ద కొడుకు ఆకాష్ మాత్రం తల్లిని అమ్మా పాపెక్కడా అని అడిగాడు. కీర్తి ఏం సమాధానం చెబుతుంది? మౌనంగా ఉండిపోయింది. తల్లి మౌనాన్ని బట్టి తండ్రిలాగానే పాప కూడా దేవుడి దగ్గరకు వెళ్ళిపోయిందేమోనని ఆ బాబుకి అర్థమైంది. ఇక కీర్తి బలహీనమైన శరీరంతో పనిచేయడం ప్రారంభించింది. తను చాలా విచారంగా ఉంది. కానీ తన మనసుని బలపరుచుకుంది. పిల్లలిద్దరి కోసం ధైర్యంగా పనిచేయాలని నిర్ణయించుకుంది. ఇప్పటికే పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయలేదు. ఒక సంవత్సరం వృధా అయిపోయింది. వచ్చే ఏడాదైనా ఆ పిల్లల్ని స్కూల్లో చేర్పించాలి అని అనుకుంది. పక్కన పిల్లల నుంచి పాత పుస్తకాలు తీసుకొని ఇంట్లో పిల్లలకి అక్షరాలు నేర్పించడం ప్రారంభించింది. ఇరుగు పొరుగు వాళ్ళు కూడా తన నిస్సహాయతను చూసి తనకు చేతనైనంత సాయం చేస్తూనే ఉండేవాళ్ళు. ఒక మహిళ కీర్తిని చూసి జాలిపడి తన పాత కుట్టు మిషన్ని కీర్తికిచ్చింది. కీర్తి దాన్ని కాస్త రిపేర్లుంటే చేయించుకొని సమీపంలో నివసించే వాళ్ళందరి బట్టలు కుట్టడం, దాని ద్వారా జీవనోపాధిని పొందడం ప్రారంభించింది. స్వెటర్లు అల్లడం, బట్టలు కుట్టడం మొదలుపెట్టింది. కొన్ని షాపుల వాళ్లతో సంప్రదించి స్వెటర్లన్నీ షాపుల్లో ఇచ్చేది. ఆవిడ తయారు చేసిన స్వెటర్లని జనాలు చాలా ఇష్టపడడం మొదలుపెట్టారు. ఆ స్వెటర్లకి షాపులలో గిరాకీ కూడా పెరిగింది. మిగిలిన సమయాల్లో తను సీజన్లకి అనుగుణంగా మామిడికాయలు, నిమ్మకాయలు, ఉసిరికాయలు ఇంకా టమాటా పచ్చళ్ళు పెట్టి అమ్మడం ప్రారంభించింది. తను చేసిన పచ్చళ్ళు ప్రజలు ఇష్టపడి తినడం మొదలుపెట్టారు. అలా తన పచ్చళ్లకు కూడా డిమాండ్ పెరిగింది. ఈ విధంగా తన బ్రతుకు చక్రం కదలడం మొదలైంది. ఆ తరువాత సంవత్సరంలోనే కీర్తి తన పిల్లలిద్దరినీ స్కూల్లో చేర్పించింది. ఈ విషయంలో తన ఇంటికి సమీపంలో ఉన్న టీచరు కీర్తికి ఎంతగానో సహకరించింది.
తను వాళ్ళ పిల్లలకి స్కూల్ ఫీజులు కూడా మాఫీ చేసింది. ముందు సంవత్సరం పిల్లల దగ్గర నుంచి పుస్తకాలు తీసుకొని ఈ పిల్లలకి ఇప్పించింది. కీర్తి కొడుకు ఆకాష్ చాలా తెలివైనవాడు. తనకి తన తండ్రి కొద్ది కొద్దిగా గుర్తున్నాడు. తన తండ్రి గొంతు తన చెవుల్లో ఎప్పుడూ ప్రతిధ్వనిస్తూనే ఉండేది. నా కొడుకు పెద్దవాడయ్యాక పెద్ద డాక్టర్ అవుతాడు అని ఎప్పుడూ తన తండ్రి చెబుతూ ఉండేవాడు. అంత చిన్న వయసులోనే జీవితంలోని చేదు సత్యాల్ని తను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆ వాటిని అర్థం చేసుకోవాల్సి వచ్చింది. అతని ఇంటి పరిస్థితుల వల్ల అతను వయసు కంటే ముందుగానే పరిణతి చెందాడు. తన తల్లి కష్టపడడం చూసి, వాళ్ళ పేదరికం చూసినప్పుడు తన హృదయంలో చాలా బాధ కలిగేది. పనుల కారణంగా పిల్లలతో తక్కువ టైమే స్పెండ్ చేసేది కీర్తి. అయినప్పటికీ పిల్లలకి నేర్పించడానికి, హోంవర్కులు రాయించడానికి సమయాన్ని ఎలాగోలాగా కేటాయించుకునేది. చాలా వరకు పిల్లలిద్దరి తెలివితేటలతో పగలు రాత్రి కష్టపడి చదివేవాళ్ళు. వాళ్ళ నాన్న కలలు నెరవేర్చాలని ఇద్దరూ అర్థం చేసుకున్నారు. ప్రతి తరగతిలోనూ మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించారు. పిల్లల సత్ప్రవర్తన కారణంగా టీచర్లు కూడా వాళ్ళని చాలా గౌరవించేవారు, ప్రేమించేవారు. ఆకాష్ ఇంటర్మీడియట్ పూర్తి చేసుకున్నాడు. వికాస్ కూడా మంచి మార్కులతో 10వ తరగతిలో ఉత్తీర్ణత సాధించాడు. ఆకాష్ పెద్దవాడై తన తల్లికి సాయం చేయాలని నిర్ణయించుకున్నాడు. అంతేకాకుండా తన తమ్ముడు చదువు కోసం, తన చదువు కోసం ట్యూషన్లు కూడా చెప్పడం మొదలుపెట్టాడు. ఒకరోజు ట్యూషన్లో తను పిల్లలకి పాఠాలు చెప్పేటప్పుడు దూరంగా ఒక చిన్నపిల్లాడు నిశ్శబ్దంగా కూర్చోవడం చూశాడు. అలా 3-4 రోజులు కొనసాగింది. ఒంటరిగా ఉన్న ఆ పిల్లాడిని గుర్తించి అక్కడికొచ్చి కూర్చోవడానికి గల కారణం అడిగాడు ఆకాష్. అప్పుడు ఆ పిల్లాడు ఆకాష్తో, మా నాన్న దగ్గర నాకు ట్యూషన్ ఫీజులు కట్టడానికి డబ్బులు లేవు, అందుకే నేను ఇలా దూరంగా కూర్చుని క్లాసులు వింటున్నాను అని చెప్పాడు. వెంటనే ఆ పిల్లాడిని చూసినప్పుడు ఆకాష్కి చాలా జాలి కలిగింది. నువ్వు అలా దూరంగా కూర్చోవలసిన అవసరమేమీ లేదు, నువ్వు దగ్గరగానే కూర్చో, నాకు డబ్బులేమీ ఇవ్వనవసరం లేదు, నేను నీకు ఫ్రీగానే నేర్పిస్తాను అని చెప్పాడు. ఆ తర్వాత ఆకాష్కి మెడిసిన్లో సీట్ వచ్చింది. ఇరుగు పొరుగున తెలిసిన ఒక బ్యాంక్ అధికారితో మాట్లాడి ఎడ్యుకేషన్ లోన్ కూడా అప్రూవ్ చేయించుకున్నాడు. మెడికల్ కాలేజీలో సీటు పొందాడు. అప్పుడే కీర్తికి తన భర్త కలల్ని నెరవేర్చగలనన్న ఆశ కలిగింది. ఆనందంతో తన పిల్లల్ని కౌగులించుకొని కన్నీళ్లు పెట్టుకుంది. తన కష్టానికి తగిన ప్రతిఫలం దక్కిందని భావించింది. మరోవైపు అమర్ ఇంకా రూప తన పిల్లలిద్దరితో రోజంతా ఆనందంగా గడుపుతున్నారు. తమ కూతురు విద్య గురించి వాళ్ళిద్దరూ గర్వపడుతూ ఉండేవారు. చిన్న కొడుకు సూర్య కూడా చదువులో చాలా హుషారుగా ఉండేవాడు. విద్య ఎదుగుతూ ఇంటి పనుల్లో తల్లికి సాయం కూడా చేసేది. అంతేకాకుండా తమ్ముడితో కూడా హోంవర్కులు చేయించేది. తమ్ముడికి తెలియని విషయాలన్నీ చక్కగా వివరించి చెప్పేది. విద్య ఇంటర్మీడియట్ మంచి మార్కులతో పాస్ అయ్యింది. ఆ తర్వాత డిగ్రీ చదివి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలి అని అనుకుంది. బిఏలో మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించిన విద్య తన తల్లిదండ్రులతో ఐఏఎస్, ఐపీఎస్ ఎగ్జాములకి ప్రిపేర్ అవ్వాలి అని చెప్పింది. అది ఆడపిల్లలందరికీ సరిపోదని, కోచింగ్లకి చాలా ఖర్చు అవుతుందని, చాలా కష్టపడాల్సి వస్తుందని, అంత ఖర్చు పెట్టలేమని తన తండ్రి చెప్పాడు. విద్య చాలా బాధపడింది. తనకి దొరికిన ప్రతి పుస్తకాన్ని చదివి లోతైన జ్ఞానాన్ని సంపాదించింది. ఒకరోజు తన స్నేహితురాలు అను ఇంటికి విద్య వెళ్ళినప్పుడు తను కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఫామ్స్ నింపడం చూసింది. నేను కూడా ఫామ్ ఫిల్ చేస్తాను అని చెప్పి తను కూడా ఫారం తెచ్చుకుని ఫిల్ చేసింది విద్య. ఇద్దరూ కలిసి ఫోటోలు దిగారు. మార్కుల షీట్లు కూడా అటాచ్ చేశారు. ఈ పనులన్నింటిలోనూ విద్యకి తన తమ్ముడు సహాయం చేశాడు. ఇదంతా విద్య తన తల్లిదండ్రులకు చెప్పలేదు. అంతేకాకుండా అను వాళ్ళ అన్నయ్య ఆనంద్ కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నాడు. గ్రూప్ 1, గ్రూప్ 2 ఎగ్జామ్స్కి సంబంధించిన పుస్తకాలన్నీ తెప్పించుకుని రోజంతా ఇంట్లోనే కూర్చుని ప్రిపేర్ అవుతూ ఉండేవాడు. రోజు విద్య కూడా అను వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడే ప్రిపేర్ అవుతూ ఉండేది. విద్యని అను వాళ్ళింటికి పంపించడానికి విద్య తల్లిదండ్రులిద్దరికీ ఎలాంటి అభ్యంతరమూ లేదు. విద్య తర్వాత ఎంఏలో కూడా అడ్మిషన్ పొందింది. అదే సమయంలో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం చాలా కష్టపడింది. ఆ క్రమంలోనే గ్రూప్ 1 ఎగ్జామ్లో కూడా ఎలాగైనా సెలెక్ట్ అవ్వాలని తను చాలా ప్రయత్నించింది. సెలెక్ట్ అయినా కాకపోయినా ఎగ్జామ్ రాస్తే కొంతైనా అనుభవం వస్తుంది, నాలెడ్జ్ పెరుగుతుంది అని భావించి పరీక్షలకి అప్లై చేసింది. అను కూడా గ్రూప్ 1కి అప్లై చేసింది. వాళ్ళిద్దరి రిజల్ట్ చూసినప్పుడు వాళ్ళిద్దరికీ మంచి ర్యాంకులు రావడంతో అను వాళ్ళ నాన్న కూడా చాలా సంతోషించాడు. కానీ విద్య ఈ పరీక్ష రాసిన విషయమే విద్య తల్లిదండ్రులకు తెలియదు. అను వాళ్ళ నాన్న విద్య తండ్రిని అభినందించాడు. కానీ అమర్ వెంటనే ఆశ్చర్యపోయాడు. విద్య ఎగ్జామ్ రాసిన విషయం మరి తనకు తెలియదు కదా, ఈ విషయాన్ని తన తండ్రికి ఎలా చెప్పాలా అని విద్య ఆలోచిస్తూ ఉంది. విద్య తల వంచుకుని, నాన్న, నేను మీకు తెలియకుండా ఒక తప్పు చేశాను. ఒక పరీక్ష రాశాను. అనుకోకుండా నేను ఆ పరీక్షలో విజయం సాధించాను అని చెప్పగానే విద్య తండ్రి విద్యను కౌగిలించుకొని, నా మూర్ఖత్వం కారణంగానే ఆడపిల్లలకి అంత కష్టం ఎందుకు అని నేను నీకు అడ్డుగా నిలబడ్డాను. నేనే నీకు క్షమాపణలు చెప్పాలమ్మా. అయితే ఉరవళ్ళు తొక్కుతున్న నదిని ఎవరైనా అడ్డుకట్ట వేసి ఆపగలరా? నీ విషయంలోనూ అలాగే జరిగింది అన్నాడు అమర్. మొదట్లో తన తండ్రికి తెలియకుండా ఎగ్జామ్ రాసినందుకు విద్యకి చాలా భయమేసింది. కానీ ఇప్పుడు తండ్రి తన విజయం చూసి తనని కౌగిలించుకున్నప్పుడు విద్యకి చాలా గర్వంగా అనిపించింది. ఆ తర్వాత విద్య చాలా కాన్ఫిడెంట్గా ఇంటర్వ్యూ కూడా క్లియర్ చేసింది. తన ఉద్యోగంలో ఎప్పుడు జాయిన్ అవ్వాలో, ఎప్పుడు రిపోర్ట్ చేయాలో సంబంధించిన లెటర్ కూడా వచ్చింది. తన విజయం పట్ల తల్లిదండ్రులు చాలా సంతోషించారు. ఆ ఉత్తరం అందిన తర్వాత తల్లిదండ్రుల మనసులో చాలా సందిగ్ధం తలెత్తింది. తన కూతుర్ని అంత దూరం ఎలా ఒంటరిగా పంపించాలో అర్థం కాలేదు. మొదటిసారిగా విద్య తన ఇంటి నుంచి పూర్తిగా ఒంటరిగా బయటకు వెళ్లాల్సి వచ్చింది. అప్పుడు అమర్ తన మనసుకు తానే సర్ది చెప్పుకోవడం మొదలుపెట్టాడు. ఎవరి సహాయము లేకుండానే తనే స్వయంగా ఫామ్ ఫిల్ చేసి ఎగ్జామ్ రాసి పాస్ అయింది నా కూతురు. ఇప్పుడు తన దారికి అడ్డంకులు కల్పించడం సరికాదు అని ఆలోచించి విద్యను ట్రైనింగ్ కోసం పంపించారు. ట్రైనింగ్ అనంతరం విద్య సీనియర్ అధికారిగా నియమించబడింది. అప్పుడు విద్యకి కారు, బంగ్లా అన్నీ లభించాయి. విద్యకి అపాయింట్మెంట్ లెటర్ రాగానే ఆ డేట్లోనే జాయిన్ అయ్యి ఐఏఎస్ ఆఫీసర్గా ఛార్జ్ తీసుకుంది. తల్లిదండ్రులు తన విషయంలో చాలా సంతోషించారు. విద్యకి ఢిల్లీలో పోస్టింగ్ వచ్చింది. అదే సమయంలో అను వాళ్ళ అన్నయ్య ఆనంద్కి కూడా ఐపీఎస్ పరీక్షలో ఉత్తీర్ణత సాధించాడు. అనుకోకుండా తనకి కూడా ఢిల్లీలోనే పోస్టింగ్ వచ్చింది. విద్య ఇంకా ఆనంద్ ఒకరినొకరు తరచుగా కలుసుకునేవారు. కొన్నిసార్లు ఆఫీస్ మీటింగ్లలో, కొన్నిసార్లు పర్సనల్గా, కొన్నిసార్లు అధికారిక మీటింగ్లకి, సమావేశాలకి హాజరయ్యేందుకు కలిసి వెళ్ళేవారు. విద్య అన్యాయాన్ని ఎదిరించడం గురించి, పేదవాళ్ళకి సహాయం చేయడం గురించి, తను నిజాయితీగా తన బాధ్యతలను నిర్వర్తించడం గురించి పేపర్లో వార్తలు వస్తూ ఉన్నప్పుడు తన తల్లిదండ్రులిద్దరూ విద్య విషయంలో చాలా గర్వపడేవారు. విద్య ఇంకా ఆనందులు కూడా చాలా సాన్నిహితంగా ఉండేవారు. వాళ్ళిద్దరి మధ్య సాన్నిహిత్యం పెరుగుతూ వచ్చింది. విద్య తల్లిదండ్రులు తను ఒక ఆడపిల్ల కావడంతో ఈ విధంగా ప్రజలకు సేవ చేస్తూ ఇంత పేరు తెస్తుందని ఎప్పుడూ ఊహించలేదు. వాళ్ళిద్దరూ విద్య విషయంలో చాలా సంతోషంగా ఉన్నారు. సమాజంలో కూడా అమర్ ఇంకా రూపాల పట్ల గౌరవం పెరిగింది. అదే సమయంలో విద్యకి మంచి అబ్బాయిని వెతకడం కోసం చాలా ఆలోచిస్తున్నారు తల్లిదండ్రులు ఇద్దరు. ఎందుకంటే తను చాలా మంచి హోదాలో ఉంది. అంతకంటే గొప్ప హోదాలో ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి తనకి పెళ్లి చేయాలి. అదే ఆందోళనలోనే తల్లిదండ్రులు ఇద్దరూ ఆలోచనలో మునిగిపోయారు. పేపర్లలో, పెళ్లి పందిరిలో, మ్యాట్రిమోనీ సైట్లలో కూడా వెతుకుతున్నారు. మరోవైపు ఆరోగ్యం బాగోలేక కీర్తి అర్ధరాత్రి వరకు నిద్రపోలేదు. తన మనసులో విచిత్రమైన గందరగోళం, రకరకాల ఆలోచనలు వస్తున్నాయి. తన పరిస్థితులు విషమించడం వల్లే తను తన చిన్న కూతుర్ని విడిచిపెట్టాల్సి వచ్చింది. కానీ తను ఎక్కడుందో, ఏ స్థితిలో ఉందో అని కీర్తి ఆలోచించని రోజే లేదు. తను బాగానే ఉండుంటుందిలే అని రోజు తన మనసుకి సర్ది చెప్పుకుంటూనే ఉంది కీర్తి. ఆ రోజు తను సరైన నిర్ణయమే తీసుకుంది. లేదంటే తన ముగ్గురు పిల్లలకి తను న్యాయం చేయలేకపోయేది. ఆ ఆలోచనలతోనే తన మనసుకు సర్ది చెప్పుకుంటూ ఓపిక తెచ్చుకొని లేచి మందు తాగి మళ్ళీ నిద్రలోకి జారుకుంది. ఉదయం లేచి చూసేసరికి 6 గంటలయ్యింది. తొందర తొందరగా లేచి ఇద్దరు కొడుకుల్ని లేపి వాళ్ళిద్దరూ ఫ్రెష్ అయిన తర్వాత టిఫిన్ ఏర్పాట్లు చేయడం ప్రారంభించింది. చిన్న కొడుకు వికాస్ పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నాడు.
అతనికి తొందరలోనే మంచి ఉద్యోగం రావాలని, కుటుంబానికి సహాయంగా ఉండాలని చాలా కష్టపడుతున్నాడు. కొడుకులిద్దరూ త్వరగా లేచి తయారవుతున్నారు. అప్పటికే టిఫిన్ ఏర్పాట్లన్నీ చేసేసింది కీర్తి. ఆకాష్ ఎంబీబీఎస్ చివరి సంవత్సరం చదువుతున్నాడు. తనకి ఇంటర్న్షిప్ జరుగుతుంది. 9 గంటలకల్లా రౌండ్స్లో ఉన్నాడు. అతను మిగిలిన జూనియర్ డాక్టర్లతో పాటు రౌండ్స్కు వెళ్ళాడు. ఈ ఫీల్డ్లో అతనికి చాలా రకాల రోగుల్ని కలిసే అవకాశాలు లభించాయి. ఆ సమయంలో చాలామంది వ్యాధులతో బాధపడుతున్న వారిని కలుసుకునేవాడు. ఈ విధంగా తనకు చాలానే అనుభవం పెరుగుతూ వచ్చింది. ఈ క్రమంలోనే తను చాలా విషయాలు నేర్చుకున్నాడు. ఇది ఆకాష్కి చివరి సంవత్సరం. తను బాధపడాల్సిన అవసరం లేదు. అతని మంచి నడవడిక వల్ల, తను కష్టపడి చదవడం వల్ల సీనియర్ డాక్టర్లందరికీ తన మీద మంచి ఇంప్రెషన్ ఉంది. ఆకాష్ జూనియరు శృతి అనే అమ్మాయి ఉంది. వాళ్ళ నాన్నకి నగరంలోనే పెద్ద ఆసుపత్రి ఉంది. కలిసి చదువుకునేటప్పుడు ఆకాష్ ఇంటి పరిస్థితులన్నీ శృతికి తెలుసు. శృతి తన కృషికి, పట్టుదలకి, ధైర్యానికి చాలా ఇంప్రెస్ అయ్యింది. తను ఎంత కష్టపడుతున్నాడో చిన్నప్పటి నుంచి చూసింది. ఈ రోజు తన స్వశక్తితో ఈ స్థాయికి చేరుకున్నాడు ఆకాష్. శృతి తన తండ్రి ఆసుపత్రిలో డాక్టర్ అవసరం ఉందని తెలుసుకున్నప్పుడు ఆకాష్ గురించి తన తండ్రికి చెప్పింది. తను చాలా ఆత్మగౌరవం ఉన్న వ్యక్తి అని, తను ఆసుపత్రిలో ఉంటే మన ఆసుపత్రికే మంచి పేరు వస్తుందని చెప్పింది. ఎంబీబీఎస్ పట్టా పొందిన తర్వాత శృతి వాళ్ళ నాన్న తన హాస్పిటల్లో డాక్టర్గా తనకి ఆఫర్ లెటర్ ఇచ్చాడు. ఆ లెటర్ అందుకున్నప్పుడు ఆకాష్ చాలా సంతోషించాడు. డాక్టర్గా జాయిన్ అయిన తరువాత మొదటి జీతం అందుకున్న తరువాత తన ఇంటినంతటినీ పోషించడంతో పాటు మెల్లమెల్లగా తన అప్పులు కూడా తీర్చుకుంటూ వచ్చాడు. ఇప్పుడిక తన తల్లి కష్టపడడం చూడలేకపోయాడు ఆకాష్. కీర్తి కూడా తన కొడుకు డాక్టర్ అవ్వడంతో చాలా సంతోషించింది. ఆకాష్ ఒకరోజు రూమ్లో పేషెంట్ని చెక్ చేస్తూ ఉన్నప్పుడు అట్నుంచి శృతి వెళ్ళడం చూశాడు. ఆ తర్వాత తను ఎంక్వైరీ చేసినప్పుడు ఈ హాస్పిటల్ ఎండి శృతి వాళ్ళ నాన్నే అని, తన తండ్రిని కలవడానికే శృతి అప్పుడప్పుడు అక్కడికి వస్తూ ఉంటుందని తెలిసింది. తను చదువు పూర్తవ్వగానే ఇంత పెద్ద హాస్పిటల్ నుంచి ఆఫర్ లెటర్ రావడం తనకి ఆశ్చర్యంగా అనిపించింది ఆ రోజు. కానీ ఇప్పుడే అదంతా ఎలా జరిగిందో తను అర్థం చేసుకున్నాడు. శృతిని కలుసుకొని కృతజ్ఞతలు తెలియజేయాలి అనుకున్నాడు. శృతి కూడా అమెరికాలో తన ఎండి పూర్తి చేసిన తర్వాత అదే హాస్పిటల్లో డాక్టర్గా జాయిన్ అయ్యింది. శృతి ఇంకా ఆకాష్ ఇద్దరూ చాలా కష్టపడి హాస్పిటల్లో ప్రతి కేసుని చాలా సమర్థవంతంగా నిర్వహించేవారు. చాలా కష్టమైన రోగాన్ని కూడా వాళ్ళు నయం చేయడానికి ప్రయత్నించేవారు. రోగులతో కూడా చాలా బాగా ప్రవర్తించేవారు. ప్రజలందరూ ఆకాష్ని చాలా ఇష్టపడేవారు. ఆకాష్ ఇంకా శృతిల కారణంగా ఆ ఆసుపత్రి చాలా వేగంగా అభివృద్ధి చెందింది. ఆకాష్ పేరు వినగానే చాలా దూర ప్రాంతాల నుంచి కూడా వైద్యం కోసం రోగులు ఆసుపత్రికి వచ్చేవారు.
ఆకాష్ ఇంకా శృతి ఆ ఆసుపత్రికి మూల స్తంభాలయ్యారు. కాలక్రమంలో ఆకాష్, శృతి ఇద్దరూ పెళ్లి చేసుకుని ఒక్కటయ్యారు. విద్య ఇంకా ఆనంద్ కూడా తమ ప్రేమ విషయం ఇంట్లో చెప్పి ఇరు కుటుంబాల అంగీకారంతో వాళ్ళిద్దరూ కూడా ఒకటయ్యారు. కీర్తి చిన్న కొడుకు వికాస్కి కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి ఉద్యోగం దొరికింది. ఆ రోజు కీర్తి తీసుకున్న ఒకే ఒక్క నిర్ణయం అందరి జీవితాల్ని మార్చేసింది. లేదంటే తన ముగ్గురు బిడ్డల జీవితాలు నాశనం అయిపోయి ఉండేవి. అసలు వాళ్ళ పరిస్థితి ఎలా మారిపోయి ఉండేదో ఎవరూ ఊహించలేకపోయి ఉండేవారు. దీన్నే దేవుడు చేసిన అద్భుతం అంటారు. భగవంతుడు ప్రతి ఒక్కరిని చూస్తూనే ఉంటాడు. ప్రతి సమస్యకి తగిన పరిష్కారాన్ని చూపెడుతూనే ఉంటాడు. ఇదండి ఈ రోజు కథ.